హరే కృష్ణ. చాలామంది అంటారు మిరాకిల్స్ అవుతాయి భగవంతుని నమ్మితే అంటారు. నిజంగా అవుతాయి. నేను ఎగ్జాంపుల్ దానికి. ఎందుకంటే నేను మొన్నటికి మొన్న ఒక సిక్స్ సెవెన్ మంత్స్ ముందు, అంటే నేను ఇవన్నీ చెప్పాలని నాకు ఇష్టం ఉండదు ఫస్ట్, ఎందుకంటే నేను నా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయినాను. మళ్ళీ తర్వాత వేరే వాళ్ళకి కూడా మొన్న రీసెంట్గా ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ కూడా నాకు ఇట్లనే ఇన్స్టాగ్రామ్లో ఒకరు మెసేజ్ చేశారనమాట. చేసి మా బాబు బాగాలేదక్క, ఎట్లా ఒక టెన్ మంత్స్ అయినాక, ఆయన ఉన్నది ఎయిట్ మంత్స్, టెన్ మంత్స్ తర్వాత ఆపరేషన్ చేస్తా అన్నారు, మరి ఇంకా ఇప్పుడంటే చేయరంట, ఏదైనా డాక్టర్ ఉంటే కావాలక్క, ఇట్లా డాక్టర్ ఉంటే చెప్పు అని అన్నారు. అంటే నేను సెర్చ్ చేసిన, నాకు అంత అవైలబుల్ ఏమి డాక్టర్లు అయితే టెన్ మంత్స్ తర్వాతనే చేస్తారంట ఎవరైనా ఆ ప్రాబ్లంకి. ఆ ప్రాబ్లం ఏంటి అంటే కొలాస్టోమా బ్యాగ్ పెట్టడం అనమాట. లార్జ్ ఇంటెస్టైన్ పేగు, పెద్ద పేగు ఉంటుంది కదా, ఆ పేగు కట్ చేసి బయట పెడతారనమాట. ఇన్ఫెక్షన్ అయితే దాన్ని కట్ చేసి బయట పెడతారనమాట. బయట పెట్టి దానికి ఇంకా ఆ లిక్విడ్ అనేది వస్తుంటుంది, అది బ్యాగ్లో బ్యాగ్ అనేది దొరుకుతాయి. ఆ బ్యాగ్ పెట్టుకుంటే ఆ లిక్విడ్ అనేది లీకేజ్ అంతా ఆ లిక్విడ్ ఆ బ్యాగ్లో పడిపోతుంది అనమాట. ఇట్లా ఆయన ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి స్టార్ట్ అయిందంట. ఇక త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఇక ఆయన సఫర్ అవుతున్న పిల్లగాడు, చిన్న పిల్లగాడు, ఎయిట్ మంత్స్ బాబు. ఇంకా అయితే నాకు వీడియో కాల్ చేయండి అక్క, మా భార్య మాట్లాడుతుందంట అని అన్నారు. అంటే సరే అని చెప్పేసి నేను చెయ్యను, నేను కొంచెం బిజీ ఉన్నా. ఇంకా నేను వీడియో కాల్ అంటే ఇంకెవరు మాట్లాడతారు, వాళ్ళు ఇట్లా ఏందో మనకు తెలియంది మనం మాట్లాడలేం కదా. సో మా భార్య మాట్లాడుతుందంట, ప్లీజ్ మా ప్లీజ్ మాతాజీ అనుకుంటా చెప్పారు. చెప్తే నేను అన్నా సరే మరి ఇంత రిక్వెస్ట్ చేస్తారు కదా చేద్దాం అన్నట్టు సరే చేయండి అన్నా. అంటే ఇక వాళ్ళ భార్య వీడియో కాల్ అయితే చేసింది, చేసి బాబుని చూపించింది. ఇంకా వాళ్ళు చాలా నార్మల్ కుటుంబంగా ఉన్నట్టున్నారు, అంటే ఇంకా అప్పుడప్పుడే ఇల్లు కట్టుకున్నారు, సో ఇంకా పూర్తి కాలేదు, సో మంచిగానే ఉన్నారు. అప్పుడు వాళ్ళు నాకు వీడియో కాల్ చేశారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో అన్నీ ఇట్లా కృష్ణుడి ఫోటోలు అయితే పెట్టుకున్నారు. పెట్టుకొని అబ్బాయి ఇట్లా పడుకుంటే ఇట్లా కృష్ణుడి ఫోటో ఇట్లా చూసేటట్టు కూడా పెట్టుకున్నారనమాట. మంచిగా ఉంది, మంచిగా ఉంది, బాగా పెట్టుకున్నారు అది ఇది అన్న అన్న తర్వాత అబ్బాయి కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు, యాక్టివ్గా, అసలు ఆ ప్రాబ్లం ఉన్నట్టు కూడా అనిపించలేదు, డల్లుగా ఏదో ఇట్లా పడి ఉన్నట్టు అనిపించలేదు, చాలా యాక్టివ్గా ఉన్నాడు అబ్బాయి. అయితే సరే ఏం కాదు క్యూర్ అవుతుంది, మంచిగా క్యూర్ అవుతుంది, అట్లా లేడు కూడా ఆయన, మంచిగా ఉంటుంది, మీకు ఏం బాధపడకండి అని. అలా ప్రాబ్లం ఏంటంటే ఒకరు మార్నింగ్ మదర్ మేల్కుంటే ఈవినింగ్ వాళ్ళ హస్బెండ్ మేల్కుండాలి, నైట్ అంతా నైట్ అవుట్. ఈమె మార్నింగ్ అంతా పడుకుంటుంది, ఆయన మేల్కుంటే ఈయన, ఈయన మేల్కుంటే ఆయన మళ్ళీ పడుకోవాలన్నమాట. పడుకోవడం అంటే ఇద్దరిట్లా ఎవరన్నా ఒక టైం పడుకొని ఒక టైంకి లేవాలి అట్లా అనమాట. ఈడ వీళ్ళు ఇంత సఫర్ అవుతున్నారు, ఇట్లా అయితే సరే అని చెప్పేసి అబ్బాయి పేరు కూడా మంచిగా పేరు పెట్టుకున్నారు, మంచిగానే ఉంది. సో నేను ఏం చేసిన అంటే ఒక ఫైవ్ డేస్ అయితే నేను చాంటింగ్ చేస్తా మీకోసము అని చెప్పిన. అని చెప్తే అతను సరే అక్క అన్నాడు. ఎగ్ పెట్టమన్నారంట ఆయనకి. పెట్టేసి ఏం కాదు ఎగ్గు డాక్టర్ చెప్పారు కదా ఓకే పెట్టండి అన్న. అయితే మీరు నాన్ వెజ్ తినకండి, మీరు కూడా చాంటింగ్ చేయండి, హరే కృష్ణ మంత్రం జపించండి అని చెప్పిన. అంటే సరే అని చెప్పేసి చేస్తాం అక్క రేపటి నుంచి చేస్తామని అన్నారు. ఇక ఆ రోజు మీరు రేపటి నుంచి చేస్తా అంటారు కానీ నేను కూడా రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను అని చెప్పిన. అంటే సరే అని చెప్పేసి ఒక one two three four five days అయిపోయింది. అయిపోయినాక సెవెంత్ రోజు ఎయిత్ రోజు నాకు కాల్ చేసారు. కాల్ చేసి ఏమన్నారంటే, అక్క నాకైతే ప్రమోషన్ వచ్చింది అక్క, ఏదైనా నా బాబుకే కదా ప్రమోషన్ అయితే నాకు వచ్చింది అని అన్నారు. అనేసరికి నా అప్పుడు నేనేమనుకున్నా అంటే, అంతకుముందు ఏదో నేను నా వంతు ప్రయత్నం అయితే చేస్తా కృష్ణ అని చాలా మొక్కుకున్నా కృష్ణని. అరే కృష్ణ నువ్వు ఇంత చిన్న బాబుకి ఎందుకు ఇంత ఇస్తున్నావు అని అనుకున్నా. ప్రమోషన్ వచ్చిందని చెప్పేసిర్రు. అప్పుడు నేను షాక్ అయినా ఇక. అరే నేను ఆ రోజు కూడా చాలా బాధపడినా, అరే బాబు చిన్న బాబు అంత సఫరింగ్ ఇస్తున్నావు దేవుడా ఎందుకు ఇట్లా అని అనుకున్నా. కానీ కర్మలు, తల్లిదండ్రులు చేసుకున్న కర్మలా, ఇంకా మన తాత ముత్తాతలు చేసుకున్న కర్మ, ఏ పని చేసినా మన ఏడు తరాలు అనుభవించాలి అని అంటారు కదా. సో అదే విధంగా మనం చేసినా మన తల్లిదండ్రులు చేసిరని కాదు, అట్లా ఉంటే ఈ పాటికి లోకం అంతా డిఫరెంట్ ఉంటుండే. కానీ అట్లా కాదు, ఇక్కడ ఎట్లా అంటే తల్లిదండ్రులు చేసుకున్న పాపమే పిల్లలకు వస్తుంది అని అంటారు. కానీ అది ఎందుకంటే వస్తుంది అని ఒక భయం పెట్టాలని అంటారు. కానీ మన తరతరాలు ఏడు తరాలు మనం చేసుకున్నంత ఏడు తరాల వరకు వస్తూనే ఉంటుంది. అందుకే మంచి పనులు చేయాలి. హరే కృష్ణ.